రచన చదరము వెంకటరావు. సూర్యనారాయణమూర్తిపై శేషపద్యము. కనిపించు దైవమా, కనిపించు దైవమా, కరములు జోడించి నిత్యంబు పూజించి నిన్ను గొలుతూ. కనిపించు దైవమా, కరములు జోడించి నిత్యంబు పూజించి నిన్ను గొలుతూ. సూర్యనారాయణ శుభములు కలిగించి ఆరోగ్య భాగ్యంబు అమరనిమ్ము. సూర్యనారాయణ శుభములు కలిగించి ఆరోగ్య భాగ్యంబు నమరనిమ్ము. జీవులకాహారమీవును గూర్చెదవే, జీవులకాహారమీవును గూచుసు ప్రాణముల్ నిలిపెడి పరమపురుష. జీవులకాహారమీవును గూచుసు ప్రాణముల్ నిలిపెడి పరమపురుష. భాస్కరా సతతము భవ్యమౌ కాంతులు జగమును నిండించి జగముల నేలు, జగములో నిండించి జగములేలు. భాస్కరా సతతము భవ్యమౌ కాంతులు జగములు నిండించి జగములేలు. నీకు మృక్కుచుంటి నిశ్చల భక్తిని, నీకు మృక్కుచుంటి నిశ్చల భక్తిని రమ్యమూర్తివి రమ్యమూర్తివీవు రవివి నీవు. రమ్యమూర్తివీవు రవివి నీవు. రహిని కలుగనిమ్ము రంజిల చేయుమా, రహిని కలుగ నిమ్ము రంజిల చేయుమా, రహిని కలుగ నిమ్ము రంజిల చేయుమా. వెలుగురేడు అనుచు వెలుగురేడు అనుచు వేడుచుంటి.
నీకు మృకుచుంటి నిశ్చల భక్తిని రమ్యమూర్తి వీవు రవివి నీవు రహిని కలుగ నిమ్ము రంజిల చేయుమా. వెలుగురేడు వనుసు వేడుచుంటి కనిపించు దైవమా, కనిపించు దైవమా. కరములు జోడించి నిత్యంబు పూజించి నిన్ను గొలుతూ సూర్యనారాయణ శుభములు కలిగించి ఆరోగ్య భాగ్యంబునమరనిమ్ము. జీవులకాహారమీవును గుచుసు ప్రాణముల్ నిలిపెడి పరమ పురుష భాస్కర సతతము భవ్యమో కాంతులు జగముల నిండించి జగములేలు నీకు మృక్కుచుంటి నిశ్చల భక్తిని రమ్యమూర్తి వీవు రవివి నీవు రహిని కలుగనిమ్ము రంజల చేయుమా. వెలుగురేడు వనుసు వేడుచుంటి సూర్యనారాయణ పాహిమాం పాహిమాం సూర్యనారాయణ రక్షమాం రక్షమాం సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి.